ఈరోజు ఎంతో బాధాకరమైనటువంటి దినం. మా నర్సన్న తలలో నాలుక వంటి వాడు. ప్రతి విషయంలో తను ముందుండి ఎదుటి పర్సన్ యొక్క క్షేమ సౌఖ్యాలు చూసేటువంటి వ్యక్తి, మాజీ కౌన్సిలర్, మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్, ప్రజల్లో గుండెల్లో ఎంతో ప్రేమ సంపాదించుకొని ఎప్పుడు కూడా నవ్వుతూ తనకెంత కష్టమున్నా ఎన్ని బాధలున్నా కానీ ఇతరులకు సహాయం చేసేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. తను ఈరోజు లేను అని తెలవడం చాలా బాధాకరం. అలాగే అందరు కూడా ఆర్మూరు పట్టణానికి కానీ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఎంతో ప్రతి ఒక్కరి గుండెలో స్థానం సంపాదించినటువంటి తను ప్రజల మన ప్రేమను కూడా పొందినటువంటి వ్యక్తి. ఏదైనా కష్టం వచ్చిందంటే నేను ఉన్నానని చెప్పి మున్సిపాలిటీలో కానీ గ్రామ పంచాయతీలో కానీ ఆఫీసర్ల దగ్గర కానీ వెంటనే పోయి పని చేసుకొని వచ్చేటువంటి వ్యక్తి. ప్రజా జీవితంలో ఒక మంచి వ్యక్తిని కోల్పోయిన బాధ మా ER ఫౌండేషన్ తరఫున ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ, మా రామ్ గారు కానీ, మా తమ్ముడు రమేష్, గంగాధర్ అన్న, మన రంజన్ అన్న, మా వాళ్ళ బాబుకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎప్పుడూ నవ్వుతూ ఉండే వ్యక్తి, అందరికీ ఎంతో ధైర్యాన్ని ఇచ్చే వ్యక్తి వారి జీవితంలో బాధను మిగిల్చి వెళ్ళిపోయాడు. సో అటువంటి కాంతి వాళ్ళ పిల్లల్లో, వాళ్ళ భార్యలో ఎన్ని చేసినా కూడా రాదు మళ్ళీ. కానీ ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క నమ్మకాలు, ఆయన యొక్క ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో వాళ్ళ బాబుకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ అందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వాలి. అలాగే ఆయన లేని లోటు తీర్చలేనిది, కానీ మేమందరం కూడా వీరందరి పట్ల ఎంతో ప్రేమగా ఉంటాం. తప్పకుండా ఏ పనైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఆయన అంటే ఎంతో ప్రేమ కాబట్టి ఎల్లవేళ అందుబాటులో ఉంటామని చెప్తూ మా అవసరం రాకుండా చూడాలని దేవుడిని కోరుకుంటున్నాం. ఒకవేళ వచ్చినా కానీ ఇక్కడ ఉన్నటువంటి మా ప్రసాద్ కానీ, మా చక్రన్న, వీళ్ళందరూ కూడా ఎంతో దగ్గరగా ఉండేటువంటి మసులుకునే వ్యక్తులందరూ కూడా తప్పకుండా మీ తోడు ఉంటారని, ఆయనను కూడా ఆ స్వర్గానికి వెళ్ళినటువంటి నరసన్నను తలుచుకుంటూ మీరు చూపిన మార్గంలో మీ యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము కూడా ఉంటామని, మీ కుటుంబానికి తప్పకుండా మా అన్నలందరూ కూడా అండ అండగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క బాధాతప్త హృదయాలతో ఆయనకు ఇటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.